Hi hello welcome to my channel. ఇవాల్టి వీడియో చెకోడీలు ఈజీగా, Crispy గా, టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ టైం చేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా వచ్చేలాగా కొన్ని టిప్స్తో చెప్తాను. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అసలు పిండి వంటలే చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. కిడ్స్కి బయట ఫుడ్ పెట్టని వాళ్ళు ఇలా ఇంట్లోనే చేసి పెట్టండి. అచ్చం స్వీట్ షాప్లో తిన్నట్టే Crispy గా, టేస్టీగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? ముందుగా 2 కప్పుల అటుకుల్ని తీసుకోండి. ఎలాంటి అటుకులైనా పర్లేదు, ఇలా తిక్కుగా ఉండాలనేమీ లేదు. ఇప్పుడు 1 కప్పు పుట్నాల పప్పు, అదేనండి వేయించిన శనగపప్పు అంటారు కదా, అవి తీసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఉండాలి పిండి. ఇప్పుడు పిండిని జల్లిల్లోకి పోసుకుని వీడియోలో చూపించినట్టుగా జల్లించుకోండి. ఉండలేమన్నా ఉంటే ఇలా చేతితో మెదుపుకుంటూ జల్లించుకోండి. కొంచెం ఎక్కువ పిండి జల్లిల్లో నుంచి దిగకపోతే మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుని జల్లించుకోండి. చివరిగా కొంచెం బరకగా ఉన్న పిండిని తీసేయండి. ఇప్పుడు జల్లించుకున్న పిండిని ఒక కడాయిలోకి వేసుకుని లో ఫ్లేమ్లో లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వస్తుంది. అప్పటి వరకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. మంచి అరోమా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ జల్లిల్లోకి 1 కప్పు అటుకులకి 3 కప్పుల బియ్యపిండి చొప్పున 2 కప్పుల అటుకులకి 6 కప్పుల బియ్యపిండిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ బియ్యపిండిని కూడా జల్లించుకోండి. చివరిలో బరకగా ఉన్న పిండిని తీసేయండి. మనం ఇందాక వేయించుకున్న పిండిని బియ్యపిండిలోకి యాడ్ చేసుకోండి. తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. 2 టీ స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల వాముని ఇలా చేతితో నలుపుకుంటూ యాడ్ చేసుకోండి. ఇలా చేస్తే వాము వాసన భలే వస్తుంది. అలానే 1 టేబుల్ స్పూన్ నువ్వులను కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలోకి ఎన్ని కప్పులు అయితే బియ్యపిండి తీసుకున్నామో అన్ని కప్పుల వాటర్ని యాడ్ చేసుకోండి. అంటే మొత్తం 6 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని ఒకసారి మరిగించుకోండి. వన్స్ Water ఇలా బాయిల్ అవుతుంటే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు పిండిలోకి ఇలా 50 గ్రాముల వరకు బటర్ని యాడ్ చేసుకోండి. దానిపైన కొంచెం కొంచెంగా బాయిల్ చేసుకున్న వాటర్ని యాడ్ చేసుకోండి. చేతులు కాలకుండా ఇలా పిండిని వేడి నీళ్ళ మీద వేస్తూ కొంచెం సేపు ఆగి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని మళ్ళీ ఇందాకటి లాగానే పిండిని పైన వేయండి. ఇలా చేస్తే పిండి వేడి నీళ్ళల్లో కొంచెం ఉడుకుతుంది. ఇలా పిండి ఉడకడం వల్ల చెకోడీలు కరకరలాడుతూ వస్తాయి. ఇలానే Water పోసుకుంటూ ఏదో ఒక స్పూన్తో పిండిని కలుపుకోండి, లేదంటే చేయి కాలుతుంది. ఆరిన తర్వాత పిండిని ఇలా ముద్దలా చేసుకోండి. Water మొత్తం ఒకేసారి పోయకుండా చూసుకుంటూ పోసుకోండి. మనం పూరీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అంత సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఒకేసారి అంత ముద్దలా కాకుండా కొంచెం కొంచెం ఇలా ముద్దలు చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఒక ముద్ద అయ్యాక ఇంకొక ముద్ద చేసుకోండి, లేదంటే తడి ఆరిపోయి గట్టిగా వస్తాయి చెకోడీలు.
మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా చూసుకోండి. అచ్చం మన పూరీ పిండిలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకుని ఇలా ప్లేట్ మీద రోల్ చేసుకోండి. మరీ సన్నగా కాకుండా ఈ సైజులో రోల్ చేసుకోండి. కొంచెం రోల్ని ఇలా కట్ చేసుకుని రౌండ్గా చుట్టుకుని రెండు అంచుల్ని ఇలా కలపండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకుని చుట్టుకోండి. ఇలా చేతులతో కూడా రోల్ చేసుకోవచ్చు. రోల్ చేసేటప్పుడు కొంచెం ప్రెస్ చేసుకుంటూ రోల్ చేసుకోండి, పగుళ్ళు రాకుండా ఉంటాయి. ఇలా చుట్టుకుని మిగతా పిండిని కట్ చేసుకుని అంచులని అతికించుకోండి. ఇలానే మిగతావి కూడా రెడీ చేసుకుని పెట్టుకోండి. అన్నీ ఒకేసారి చేసుకుని ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చు. ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ని బాగా వేడి చేసుకోండి. ఒక చెకోడి వేసుకుని చూసుకోండి Oil కాగిందో లేదో. ఇప్పుడు ఇలా అన్నీ ఒకేసారి ప్లేట్తో వేసుకోండి. స్టార్టింగ్లో అన్నీ ఒకే చోటికి వచ్చి ఫ్రై అవుతాయి, కంగారు పడకండి. వన్స్ ఫ్రై అయ్యాక ఇలా వాటికి అవే విడిపోతాయి. ఇలా ఉడుకు తగ్గాక ఒకసారి తిప్పుకోండి. అప్పుడప్పుడు తిప్పుకుంటూ లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి హై ఫ్లేమ్లో. ఇలా ఉడికి మొత్తం తగ్గాక లైట్గా కలర్ చేంజ్ అయ్యాక బాండీ నుంచి తీసుకోండి. చెకోడీలు ఆరిపోయాక గోల్డెన్ కలర్లోకి వస్తాయి. తినేటప్పుడు Crispy గా లేకుండా కొంచెం అక్కడక్కడ మెత్తగా అనిపిస్తే మళ్ళీ ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకోండి. సరిగ్గా ఫ్రై అవ్వకపోతే అలా ఉంటాయి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చెకోడీలు. చెకోడీలు రెడీ చేసుకోవడం కొంచెం టైం పడుతుంది, కానీ ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం ఏం పట్టదు. చూడండి ఎంత Crispy గా ఉన్నాయో, లోపల కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉడికినాయో చూడండి. చెకోడీలు చుట్టుకోవడం టైం పడుతుంది అనుకుంటే ఇలా పొడవుగా చేసుకుని కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా ఉంటాయి చూడడానికి. ఇంట్లోనే ఇలా ఈజీగా చెకోడీలు చేసుకుని ఈవినింగ్ టైంలో తింటూ ఎంజాయ్ చేయండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.